పెద్దపల్లి నియోజకవర్గంలోని మాదిగ మాదిగ ఉపకులాల కాంగ్రెస్ పార్టీ సోదర సోదరీమణులు సంయుక్తంగా ర్యాలీ నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గత ముప్పై సంవత్సరాల నుండి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ జరగాలని ఉద్యమాన్ని ప్రారంభించారు. గత ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం తర్వాత భారత సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణ సామాజికమైన అంశంగా భావించి ఎస్సీలను వర్గీకరించే అంశము ఆయా రాష్ట్ర పరిధిలోకి వస్తుందని తీర్పుని ఇవ్వడం జరిగింది. ఇటు తీర్పులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్పు వచ్చిన పదిహేను నిమిషాలకి తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేయడానికి తమ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తుందని ప్రకటించారు. ఇలా ప్రకటించడమే కాక ఏకసభ్య కమిషన్ను నియమించి పూర్తి సమాచారంతో కూడిన నివేదికను తెప్పించుకుని నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి ఎస్సీలను ఏబీసీ గ్రూపులుగా వర్గీకరిస్తూ అమలు చేయడం జరిగింది. ఇట్టి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి దక్కుతుందని తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. దీన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు రాష్ట్ర మంత్రివర్గానికి మరియు రాష్ట్ర శాసనసభ్యులందరికీ పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాలు ఆధ్వర్యంలో పెద్దపల్లి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాల ఆధ్వర్యంలో జెండా చౌరస్తా నుండి కమాన్ మీదుగా బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్దకు డప్పు చప్పుళ్లతో భారీగా జనం తరలివచ్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదే మాదిరిగా భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేయించి పూలమాలలు సమర్పించి ఎస్సీ వర్గీకరణ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావుకి పాలాభిషేకం చేయించి ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు గాను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాల జీవితాల్లో చిరస్మరణీయం. మా జీవితాల్లో ఏనాడు ఆరని వెలుగు జ్యోతిగా ఇంత గొప్ప అవకాశాన్ని మాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందని డప్పు చప్పుడతో శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన దానిని వెంబడి వారం పది రోజులు గెజిట్ రిలీజ్ చేయవలను అని, వాటిని వెంబడి ఉద్యోగ ఇతరత్ర అంశాలలో ఎవరూ లాస్ కాకుండా దీనిని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవంగా కోరడం జరుగుతుంది. అంతే ఎస్సీ మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మా జనాభా దృష్ట్యా చూస్తే మరొక రెండు శాతం రావాల్సి ఉంది. ఇట్టి విషయం లోపల కూడా మరొకసారి పునరాలోచించాలని కూడా ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ వర్గీకరణ కోసం అమరులైన వారందరికీ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదే మాదిరిగా సీనియర్ ఎంఆర్పీఎస్ నాయకులను కూడా ఘనంగా పూలమాలు శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారు పెద్దపల్లి నియోజకవర్గ మాదిగ మాదిగ ఉపకులాల నాయకులు ఈర్ల స్వరూప సురేందర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పెద్దపల్లి మరియు లంక సదయ్య, మాజీ జడ్పీటీసీ సభ్యులు కాలువ శ్రీరాంపూర్, సుల్తానాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిలుక సతీష్, ఎలిగేరు మండలం కొండయ్య, లాలపల్లి, జూలపల్లి మండల్ నిర్బట్ల రామస్వామి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పాలా రాజేశం, బొంకూరి నరసయ్య, పెరిక రాజేశం, కుక్క మల్లేష్, సిరిసిల్ల శంకర్, అరికెల్ల లచ్చయ్య, మారేపల్లి రాజు, కుమ్మరి ముఖేష్, వడ్డేపల్లి బాలయ్య, అంబాల కొమురయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ పెద్దపల్లి డైరెక్టర్ తిప్పారపు ప్రభాకర్ మరియు ఈర్ల ప్రవీణ్, డప్పు కళాకారుల బృందాలు మరియు మహిళా డప్పు కళాకారుల వందలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా విజయవంతం చేశారు.
మన పెద్దపల్లి పట్టణంలో ఏదైతే మన పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మన మందకృష్ణ మాదిగన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రోగ్రాంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకి ఈ వర్గీకరణ నైన్ పర్సెంట్ ఓకే చేయడం జరిగింది. దానికి మాకు అంత మాకందరికీ సంతోషంగా ఉంది. ఈ పెద్దపల్లి పట్టణంలో భారీ ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇచ్చినాక పది ఇరవై నిమిషాల లోపే మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇది ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన తెల తెల ఎంఆర్పిఎస్ ఉద్యమకారులు ఈరోజు అలా ఎంతో మంది త్యాగాల ఫలమే ఈరోజు మన ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఈ ఈ వర్గీకరణ ఎంతో విద్యారంగంలో కానీ ఆర్థికంగా ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి మన కులంలో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మన ఉద్యోగాలు మనకే, మన మన చదువులు మనకే అనే విధంగా ఉంటుంది. ఇది మొత్తం ఈ ఈ వర్గీకరణకు కృషి చేసిన మందకృష్ణ మాదిగన్నకి పాదాభివందనాలు తెలియజేసుకుంటాను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఎన్నడూ జరగని, ఎప్పుడు ఈ ఎన్ని సంవత్సరాలలో జరగని, ముప్పై సంవత్సరాలలో జరగని ఈ వర్గీకరణ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగడం మాకు చాలా సంతోషంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పెద్దపల్లి మా ఎమ్మెల్యే గారు మా పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, మినిస్టర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇక్కడున్న మా కుల బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఏదైతే ముప్పై సంవత్సరాల నుండి తలపడుతున్న ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మాన్యులు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసి దాన్ని ఇక్కడి నుండి మొదలు పెడితే గల్లీ నుండి మొదలు పెడితే ఢిల్లీ దాకా ఉన్న ప్రభుత్వాలను, అన్ని రాజకీయ పార్టీలను వారందరి మద్దతు తీసుకొని ఏదైతే ఉన్న సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి సుప్రీంకోర్టులో ఉన్న ఏడుగురు బెంచిలో ఆరుగురు మద్దతు తెలిపి ఎస్సీ వర్గీకరణ చేయడం హండ్రెడ్ పర్సెంట్ సమంజసము, దాన్ని తప్పకుండా ఇవ్వాలని ఎనిమిది నెలలనే ప్రారంభించిన తర్వాతనే అప్పుడు జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పటికి అప్పుడే ఒక ఐదు పది నిమిషాలలోనే తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి ఎస్సీ వర్గీకరణను స్థాపించి దళితులకు న్యాయం చేస్తాం, మాదిగలకు న్యాయం చేస్తామని వారు మాట ఇవ్వడం, దాని తర్వాత సబ్ కమిటీ వేయడం, వారు ఇచ్చిన సంవత్సరం అవుతుందా లేకపోతే రెండు సంవత్సరాలు అవుతుందా అని అందరూ అనుమానించిన పరిస్థితులలోనే ఒక ఆరు నెలల్లోనే ఒక కమిటీ వేసి ఆ కమిటీ నివేదిక తీసుకొని మొన్నటికి మొన్న నాలుగవ తారీఖు నాడు నిండు అసెంబ్లీలో ఏబీసీ వర్గీకరణ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. దానికి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆ కార్యక్రమంలో పాల్గొన్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే అన్న విజయన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని గత ముప్పై సంవత్సరాల తన జీవితాన్ని పూర్తిగా వదిలిపెట్టి ఏదైతే మాదిగ జాతికి మాదిగ ఉపకులాల కొరకే వారు పోరాటం చేసిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తూ, ఏదైతే ఈ జరిగిన కార్యక్రమాలలో ఏదైతే తొమ్మిది శాతము మన మాదిగ మాదిగ ఉపకులాలకు ఇవ్వడము, ఒక ఐదు శాతము మన మీద ఉన్న ఇంకొక జాతికి ఇవ్వడం, ఒక శాతం ఇంకో జాతికి ఇచ్చి మన తెలంగాణలో ఉన్న ఏదైతే దళిత జాతులను అందరినీ కూడా వర్గీకరణ రూపంలో మాదిగలకు మాదిగ ఉపకులాలకు జరుగుతున్న కార్యక్రమాన్ని ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొని మన అందరూ తీసుకోవడం మనం చాలా సంతోషకరము. ఎందుకంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా ఏదైతే స్వరూపక ఏఎంసీ చైర్మన్ పెద్దపల్లి గారు, అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు సతీష్ గారు, సీనియర్ నాయకులు కుమరన్న గారు, ఇక్కడికి వచ్చిన మా దళిత జాతి కాంగ్రెస్ పార్టీ బంధువులందరి ఆధ్వర్యంలో ఘనమైన మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎక్కడికి ఏ జాతిని కూడా దూరం చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు కులాలను కూడా సమానంగా చూసుకుంటూ నిజంగా జనాభా ప్రాతిపదికన ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాన్ని ఎవరము కూడా ఏదైతే ఆపోజిషన్ వర్గం కూడా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి మీద లేనిపోని మాటలు మాట్లాడకుండా ఏదైతే అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఏదైతే ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నందుకు కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున విజ్జన్న గారి అంట ఉండి కాంగ్రెస్ పార్టీ బలపరిచి విజ్జన్నకు మనం అందరం అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే కార్యక్రమాలలో ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా అందరికీ అందరము ఏకతాటిపై మాదిగలు, మాదిగ జాతి, మాదిగ ఉపకులాలందరూ కూడా ఎమ్మెల్యే విజ్జన్న గారికి తోడ్పాటుగా ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచిన కార్యక్రమాన్ని మనం అందరం ముందు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా కుల బాంధవులందరికీ దప్పు కళాకారులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే మాదిగ సామాజిక వర్గంలోని ముప్పై సంవత్సరాల యొక్క ఆకాంక్ష నెరవేరినటువంటి ఈ తరుణంలో ఏది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏది సుప్రీంకోర్టులోనైతే ఈ కేసు వాదనకు జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలందరినీ కూడా, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఢిల్లీకి పంపి దామోదర రాజనరసింహ గారి నేతృత్వంలో ఆ సీనియర్ నాయకులు, న్యాయవాదులతోని ఈ సుప్రీంకోర్టు ఈ మాదిగ సామాజిక వర్గానికి దా రిజర్వేషన్ అనుకూలించడానికి, వర్గీకరణ అనుకూలించడానికి, వాదన నిలిపించడానికి వారు ఒక మంచి లాయర్ను పెట్టి కూడా ఆ తీర్పు రావడానికి భాగస్వాములైనారు. ఆ తీర్పు వచ్చినటువంటి వెను వెంటనే శాసనసభ వేదికగా ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ ఈ వర్గీకరణను అనౌన్స్ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు మందకృష్ణన్న గారిని మాదిగ సామాజిక వర్గం ఈ మాదిగ సామాజిక వర్గం ఈ భూగోళం ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం మాదిగల గుండెల్లో మహనీయునిగా ఈరోజు మందకృష్ణ గారు ఉండబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేసినటువంటి ఘనత ఎవరికైనా ఈ నియోజకవర్గంలో ఉన్నదంటే అది ఒక విజయన్న గారికే ఉన్నది. గతంలో మాదిగ సామాజిక వర్గం నుంచి సోదర పెద్దలు లంక సదన్న గారిని అక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించడం, అదేవిధంగా గతంలో మా సుల్తానాబాద్ మండలంలో సింగిల్ విండో చైర్మన్ ఒక జనరల్ సీట్లో ఒక మాదిగ బిడ్డకు అవకాశం ఇచ్చి కల్లెపల్లి జాని గారిని అక్కడ నియమించడం, అదేవిధంగా సుల్తానాబాద్ రాజకీయ చైతన్యం గలటువంటి మండలంలో కూడా మమ్ములను ఇప్పుడు ఈరోజు నన్ను కూడా అక్కడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియమించి ఈ జాతి మీద వారికి ఉన్నటువంటి ప్రేమను కానీ, ఈ జాతి మీద వారికి ఉన్నటువంటి అంకిత భావం కానీ ప్రకటించినటువంటి నాయకుడు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీలో విజయన్న గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటు ఈ యొక్క కృతజ్ఞత ర్యాలీని విజయవంతం చేసినటువంటి మాదిగ సామాజిక వర్గ బిడ్డలందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.